ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వాడుతున్న క్యాలెండరు గ్రెగోరియన్ క్యాలెండర్ అన్నమాట. ఇది 1582 ఫిబ్రవరి 24న అమల్లోకి వచ్చింది అన్నమాట. అంటే 1582 ఫిబ్రవరి 24న అమల్లోకి వచ్చింది. అంతవరకు ఈ క్యాలెండర్ను జూలియన్ క్యాలెండర్కి కొన్ని సవరణలు చేశారన్నమాట. దాని ద్వారా ఏర్పడింది. అది ఎలాగో చూద్దాం. క్రీస్తు శకం 1582 ఫిబ్రవరి 24న నెపుల్స్ చెందిన అలో లిసియస్ అనే వైద్యుడు జూలియస్ క్యాలెండర్కి చేసిన సవరణలే ఫలితంగానే ఈ నూతన గ్రెగోరియన్ క్యాలెండర్ ఏర్పడింది. దీన్ని పోప్ గ్రెగోరీ 13 తయారు చేయించి 1582 ఫిబ్రవరి 24న అమలుపరిచాడు. ఆయన పేరు మీదుగానే దీనికి గ్రెగోరియన్ క్యాలెండర్ పేరు వచ్చింది. ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో సంవత్సరాదిని పలు దినాలుగా జరుపుకుంటున్నారు. ఇలా జరుపుకోవడానికి పలు కారణాలు కూడా ఉన్నాయి. ఈ వేరు వేరు మాసాల్లో జరుగుతున్నాయి. ప్రపంచంలో అత్యధికులు ప్రస్తుతం ఈ గ్రెగోరియన్ క్యాలెండర్నే వాడుతున్నారు. దీని ప్రకారం జనవరి 1ని నూతన సంవత్సర తొలి రోజున పండుగలా జరుపుకుంటున్నారు. క్రీస్తు పూర్వం 2000లో వసంత సమరాత్రి సమయాన మధ్యకాలంలో మెసొపొటేమియాలో నూతన సంవత్సర వేడుక తొలినాళ్ళు జరుపుకునేవాళ్ళు. అలాగే ఋతు సంబంధ ప్రాచీనులు విభిన్న రోజులలో సంవత్సరాలుగా పాటించేవారు. ఈజిప్షియన్లు, పొయేషియన్లు, పర్షియన్లు, గ్రీకులు శీతాకాలం నాడు జరుపుకునేవారు. పూర్వపు రోమన్లు మార్చి నెలలో 1వ తేదీన జరుపుకునేవారు. ఆనాటి క్యాలెండరు మార్చితో ప్రారంభమై 10 నెలలు కూడుకుని ఉండేది. లాటిన్ సెప్టంగా 7 అని, అక్టోబర్ 8 అని, నోమా 9 అని, దశం అనగా 10 అని అర్థం. క్రీస్తుపూర్వం 153లో ప్రప్రథమంగా జనవరి 1న నూతన సంవత్సర తొలి రోజుగా పరిగణించారు. వాస్తవానికి క్రీస్తుపూర్వం 700 వరకు జనవరి మాసం ఉనికే లేదు. రోమ్ రెండవ రాజు అయిన సుల్మా పొంటిలియన్ జనవరి, ఫిబ్రవరి మాసాలను జత చేయడం జరిగింది. రోమ్ సామ్రాజ్యంలో పౌరయుద్ధం చోటు చేసుకుని గణతంత్ర రాజ్యంలో జరుపుకునే ఉన్నతాధికారులైన అమాత్యులు కొత్తగా ఎన్నికైన సందర్భాన్ని వారి పదవీ కాలాన్ని ఏడాదిగా నిర్ణయించారు. ఈ సంవత్సరం సందర్భంగా మార్చి నుండి జనవరి తొలి రోజు వరకు అది ఖచ్చితంగా పాటించబడలేదు. అప్పటికి మార్చి కొత్త సంవత్సరంగా వేడుకలు జరిగేవి.
గ్రెగరియన్ calendar జనవరి 1వ తేదీని నూతన సంవత్సర తొలి రోజుగా ప్రకటింపజేసిన వెంటనే చాలా వరకు క్యాథలిక్ దేశాలు స్వీకరించాయి. తర్వాత క్రమంగా ప్రొటెస్టెంట్ దేశాలు కూడా స్వీకరించాయి. అయితే 1752 వరకు బ్రిటిషర్లు దీన్ని స్వీకరించలేదు. అప్పటికి బ్రిటిష్ సామ్రాజ్యం వారి అమెరికన్ కాలనీలు మార్చి మాసంతోనే నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేవారు. 1752 తర్వాత బ్రిటిష్ పాలకులు తమ ఆధీన దేశంలోనే జనవరి 1వ తేదీ నూతన సంవత్సరంగా తొలి రోజుగా ఆచరించే చర్యలు తీసుకున్నారు. అంటే మన భారతదేశంలో నూతన సంవత్సరం 1752 నుంచి వచ్చిందని మనం అనుకోవాలి. 1582 ఫిబ్రవరి 1న గ్రెగరీ క్యాలెండర్ ఏర్పడినా మన భారతదేశంలో బ్రిటిష్ వారు పరిపాలించడం వల్ల 1752 నుంచి మనకి గ్రెగరీ క్యాలెండర్ అమలు అవుతుంది అనమాట. అంతవరకు మన క్యాలెండరు రకరకాలుగా ఉండేది.